గొర్రెల పెంపకందారుల సమావేశంలో యాదవ సంఘ నాయకుల డిమాండ్. ఖమ్మం జిల్లాలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటుకు యాదవులు కీలక పాత్ర వహించారని, ఏరు దాటాక తెప్ప తగిలేసినట్టు రాష్ట్ర ప్రభుత్వం యాదవులకు రాజకీయ ప్రాతినిధ్యం కలిగించకుండా మొండి చేయి చూపించిందని, భవిష్యత్తులో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ జిల్లా రాష్ట్ర స్థాయి నామినేట్ పదవులలో కానీ యాదవులను నిర్లక్ష్యం చేస్తే తగిన గుణపాఠం తప్పదని అఖిల భారత యాదవ మహాసభ మరియు జిల్లా గొర్రెల పెంపకందారుల సంఘ నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో పుచ్చకాయల వెంకటేశ్వర్లు, చంద్రకాని గట్టయ్య, బండారు రాములు మరియు తదితర గొర్రెల సంఘాల నాయకులు భారీ ఎత్తున పాల్గొన్నారు.
సహాయపడి అందరూ ఇంకా ఉన్నత స్థితికి చేరి మన సంఘాన్ని ఉపయోగించుకొని మన సంఘం నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొని భావించొద్దు, క్షమించండి. Thank you వరండా.
రాగం కోటేశ్వరరావు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వేంసూరు మండలం ఈ సొసైటీ కార్య జిల్లా కార్యదర్శిగా చేసిన గూదే భద్రయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
తొంభై మూడు నుంచి ఈ ఆట వరకు కూడా ఈ డయాస్ మీద మాట్లాడటం ఇది నాకు రెండోసారి. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే పాత విషయాలు ఒక రెండో మూడో చెప్తా, కొత్త విషయాలు మీ అందరికీ తెలిసిన విషయాలే ఈ సంఘాన్ని గురించి. ఈ తగ ఈ సంఘం పుట్టడానికి మూల కారకులు గూడె భద్రయ్య, కోడిజాత. ఈ నలుగురెడ్డి భవన్లో పిలిపించి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో ఇంత వచ్చింది, కుల సంఘాలు ఏర్పాటు చేయండి అని. ఆ స్లిప్ చూంచి మనం సంఘాలు.
స్కీమ్ ఇంతవరకు ఇవ్వలేదు. కనీసం మాకు రిజర్వేషన్ లో భాగంగా మాకు తప్పకుండా సర్పంచుల్లో జడ్ పార్టీలో ఉన్న యాదవులుగా సర్పంచ్గా ఎంపీ అండగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. మీరు చూస్తా ఉన్నారు గత ముప్పై సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు జై యాదవ్, గట్టిగా జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
తెలియజేసి.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత, కుర్మ యాదవుల ఐక్యత.
ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల బహిరంగ సమావేశానికి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన నాగేశ్వరరావు గారికి, జిల్లా అధ్యక్షుడు వెంకట నరసయ్య గారికి, సింహాద్రి గారికి, కృష్ణారావు గారికి, అంజయ్య గారికి, టీపీసీసీ మెంబరు మా కామేపల్లి పిఎస్సిఎస్ అధ్యక్షులు వీరభద్రం గారికి, కోటయ్య గారికి, అదేవిధంగా సోదరిమణి హ్యూమన్ రైట్స్ రాష్ట్ర అధ్యక్షురాలు యనుమల రుక్మిణి గారికి, లక్ష్మి గారికి, రమణ గారికి, డయాస్ మీద ఉన్నటువంటి మరి యాదవ రథ సారథులందరికీ, మరి అదేవిధంగా ఈ సమావేశానికి మరి జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి సొసైటీ ప్రెసిడెంట్లకు, అదేవిధంగా సంఘ పెద్దలందరికీ కూడా ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ తరపున హృదయపూర్వకంగా మరి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచ మరి వ్యాప్తంగా కూడా అనాదిగా ఉన్న మన గొర్రెల వృత్తి, పాడి పెంపకం వృత్తి ఈరోజు కార్పొరేటు మరి చేతుల్లోకి వెళ్ళటం వలన, దానితో పాటు రాజకీయ నాయకుల కుట్రల వలన మరి మనం నమ్ముకున్నటువంటి వృత్తి నిర్లక్ష్యం దారి నిర్లక్ష్యంగా పక్కదారి పడుతుంది. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం మనలో ఐక్యత లేకపోవటం, మనకి అగ్రకులాలు చెప్తున్నటువంటి మరి మాటలు విని మరి మనం మనోళ్ళ మీదనే కంప్లైంట్లు చేసుకొని మరి మనం మనోళ్ళకు ఉన్నటువంటి పదవులను కూడా మరి తీపించడానికి అవతల వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని మనం మరి ఐక్యత లేకోకుండా రాజకీయంగా సామాజికంగా వెనకబడిపోతున్నాం అనేది మరి నా ఉద్దేశం అని చెప్పి మరి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, మరి టైం లేదు కాబట్టి మరి నేనేం లోతుకు పోదలుచుకోలేదు, రెండే పాయింట్లతోటి ముగిస్తా. మరి ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆనాడు ఉన్నటువంటి అప్పటికి డెబ్బై సంవత్సరాలు కలిగినటువంటి అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మరి యాదవులకి మరి గొర్రెలు ఉన్నాయి, మరి వీటికి ఏమి మరి మందులు ఇవ్వటం లేదు, మరి వీటికి మేతకి అవకాశం లేదు అని చెప్పేసి ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆ రోజు ఉన్నటువంటి పెద్దలంతా కలిసి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టిలో పెడితే కనీసం సీమ గుట్టినట్టు కూడా లేదు. మరి మనోళ్ళు వినతి పత్రాలు ఇస్తూ మరి హైదరాబాద్లో ఎన్నోసార్లు పెద్దలందరూ కలిసినప్పటికి కూడా మన సంఘం గురించి పట్టించుకోలేదు. తర్వాత మరి జరిగినటువంటి మరి హైదరాబాద్లో ఒక మీటింగ్ పెట్టి మరి మనమంతా కూడా ఒక మీటింగు హైదరాబాద్లో జింకానా మైదానంలో మీటింగ్ పెట్టాలని చెప్పి ఈ జిల్లాలో ఉన్నటువంటి పెద్దలు సాంబా వెంకన్న గారు, అల్లాడి రంగయ్య గారు, గూదే భద్రయ్య గారు, దుబాకల సీన్ గారు, బండారు రాములు గారుతో పాటు మరి దివంగత నేతలు మరి అమరమైన సైదయ్య గారు, మేగడ కన్నయ్య గారు, కనకబండి మోహన్ రావు గారు, బచ్చలకూరి రామచంద్రయ్య గారితో పాటు చాలా మంది యాదవ పెద్దలంతా కలిసి మరి ఆ రోజు హైదరాబాద్ జింకానా మైదానంలో జరుగుతున్నటువంటి బహిరంగ సభకి మన జిల్లా నుండి కూడా మరి లారీలు పెట్టి తీసుకొని పోయి మనం లక్షల మందితోటి మీటింగ్ పెడితే ఆ రోజు ముఖ్యమంత్రి అంటే అది తొంభై ఒకటిలో మీటింగ్ పెడితే దానికి ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారిని, అదేవిధంగా పశుసంవర్ధక శాఖ మంత్రివర్యులు మన రఘువీరారెడ్డి యాదవ్ గారిని పిలిచి మన కురమ యాదవ సమస్యలు చెప్తే ఆ రోజు మనకి మరి ఒక జీవో ఇచ్చి మరి ఆ జీవో ప్రకారంగా గొర్రెల సహకారాలు సంఘాలు చేసుకోండి అని చెప్పి మరి ఆ రోజు ఇచ్చారు. అంటే మనకి అప్పుడు అది భారతదేశంలోనే మన విజయంగా భావించినాం మేము అప్పుడు. ఆ తర్వాత మరి ఆ తర్వాత సొసైటీలు చేసినప్పటికీ మరి నిధులు ఇవ్వలేదు. మరి నిధులు ఇవ్వకోకుండా ఏరే ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు బోర్డు మీటింగ్లో హైదరాబాద్లో మీ సొసైటీలు రద్దు చేసుకొని సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా తయారు కాండి అని చెప్పారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా తయారు కాండి అని చెప్తే మళ్ళీ హైదరాబాద్లో కూర్చొని జిల్లాల వ్యాప్తంగా కూర్చొని మేమంతా కూడా మరి ఆ రోజు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మరి గొర్రెల సంఘాలను రద్దులు చేసి మరి సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా మీరు గ్రూపులుగా ఉంటే మేము లోన్లు ఇస్తామని చెప్తే మీ లోన్లు వద్దు, మేము మా సంఘాలు అంతే ఉంటాయని చెప్పేసి మరి ఏరే ప్రభుత్వం మళ్ళీ వచ్చేంత వరకు కూడా మరి ఓపిక బట్టి మన సంఘాలను అంతే ఉంచితే రెండు వేల మరి నాలుగులో వచ్చినటువంటి ప్రభుత్వం మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దృష్టిలో పెడితే రెండు వేల ఆరులో ఈ సంఘాలకి మరి ఫెడరేషన్ చేసింది. మరి ఆ ఫెడరేషన్ అంటే మనకి మరి అప్పుడు అన్ని జిల్లాలలో ఉద్యమాలు చేయాలన్నప్పుడు మన ఖమ్మం జిల్లాలో రెండు వేల రెండు ఫిబ్రవరి నాలుగో తారీఖున పదిహేను నుంచి ఇరవై వేల మందితోటి కదం దొక్కిన గొర్రెల పెంపకందారులు అని చెప్పి ఖమ్మం కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం చేశాం. మరి ఆ రోజు చేస్తే మన ఖమ్మం జిల్లానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి ఆసరాగా తీసుకొని మొట్టమొదట ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి మీటింగు అన్ని జిల్లాలలో పెట్టి మరి పెట్టిన తర్వాత అప్పుడున్నటువంటి ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులుగా మేము అని ఇక మళ్ళీ ఆ జోలు చేయలేదు. తేకోకుండా మళ్ళీ మనకి నిధులు కూడా ఇవ్వలేదు. వచ్చినటువంటి ప్రభుత్వం మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఆరులో మనకి ఫెడరేషన్ చేసి ఫెడరేషన్ చైర్మన్ కూడా వేయటం జరిగింది. ఆ తర్వాత కొన్ని నిధులు కూడా ఇచ్చారు. సెల్ఫ్ మరి సీపు ర్యామ్ ల్యాంప్స్, బ్రీడింగ్ ర్యామ్స్ అని చెప్పి మరి కొన్ని గొర్రెలు, గొర్రెపోతులు, గొర్రె పిల్లలు సాదుకోవడానికి మరి ఆ ప్రభుత్వం ఇచ్చింది. చైర్మన్ కూడా మరి మాజీ ఎమ్మెల్సీ మన కుర్మ అని వేశారు. ఆ తర్వాత ఆయన కూడా యాక్టివ్గా పనిచేశాం. తర్వాత తర్వాత కూడా మళ్ళీ సంఘాలు కుంటుపడ్డాయి. మరి వచ్చినటువంటి ప్రభుత్వం మరి మనందరూ తెలుసు, మరి గొర్రెలు ఇచ్చింది కొంతమందికి, కొంతమందికి ఇవ్వలేదని మన వాళ్ళు చెప్పారు. మరి ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్టుగా మన వాళ్ళు చెప్పినట్టుగా మరి ఏదైతే నగదు బదిలీ చేస్తాం, మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం, మీ యాదవులకి మేము అండగా ఉంటామని చెప్పారు. మరి మనకి ఇంతవరకు కూడా ఏం చేయలేదనేది మనోళ్ళంతా కూడా ఆందోళన చెందుతా ఉన్నారు. మరి ఈ సహకార సంఘాలు మాకు ఫస్ట్లో నూట ఇరవై ఏడు ఉండే, ఆంధ్ర పోయిన తర్వాత కొన్ని మరి తొంభై సొసైటీలే ఉన్నాయి. ఇప్పుడు మూడు వందల ఇరవై నాలుగు సొసైటీలు మరి ఏదైతే ఇప్పుడు ఎలక్షన్